హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ భారతి. మనం ఒక ఇంట్లో అద్దెకున్నట్లయితే ఆ ఇంటి ఓనర్లు ఎలాంటి కష్టాలు పెడతారని పుంకాను పుంకాలుగా మాట్లాడుకుంటున్నాం కదా. అలా కాకుండా మనం ఒక ఇల్లు అపార్ట్మెంటో మనం కొని అద్దెకిచ్చినట్లయితే ఆ అద్దెకిచ్చిన వాళ్ళు కూడా ఎన్ని పాటలు పడుతున్నారో మీకు తెలుసా? అసలు ఇల్లు కానీ అపార్ట్మెంట్ కానీ కొనాలి అంటేనే ఎవరైనా కానీ వెనక ఓ ఆస్తులు ఉండి వాళ్ళు ఏమన్నా ఇచ్చిన వాళ్ళు కాకుండా మామూలుగా ఎవరైనా కొనాలి అని అంటే ఎంత కష్టపడతారు దానికోసం. వాళ్ళ జీవితంలో చాలా భాగాన్ని దానికోసం వెచ్చిస్తారు. జీతంలో కానీ ఇన్కంలో కానీ చాలా భాగాన్ని దానికోసం దాస్తారు. ఒక ఇల్లే తీసుకోండి, గ్రౌండ్ లెవెల్ నుంచి మొదలెట్టాలి కదా. ముందు భూమి కొనాలి, ఆ తర్వాత పర్మిషన్స్ తెచ్చుకోవాలి, ఆ తర్వాత డబ్బంతా కూడగట్టుకోవాలి. అది ఏ మూలకి సరిపోదు, ఇంతలో అయిపోతుంది అనుకుంటాం, అయిపోదు. అలా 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 తడిచి మోపెడవుతుంది. అయితే ఏదో రెంట్కి ఇస్తాము, ఒక రెండు పోర్షన్లు రెంట్ వస్తుంది, మనకు కొంచెం ఆసరాగా ఉంటుందని ఇస్తుంటాము. అదే అపార్ట్మెంట్ అయినా ఒకటి కొని సరే రెంట్కి ఇచ్చినట్లయితే నెల ఇంత ఇన్కమ్ వస్తుంది, మనం లోన్ రీపే చేసుకోవడానికి అని చెప్పేసి ఉంటాం కదా. వాళ్ళు అగ్రిమెంట్ రాసుకుంటాము. ఇప్పుడైతే అగ్రిమెంట్స్ రాసుకున్నాం, ఇదివరకు లేకపోయి ఉండొచ్చు కానీ ఇప్పుడైతే అగ్రిమెంట్స్ రాసుకుంటాం. అగ్రిమెంట్ అయిన మరుక్షణం నుంచి వాళ్ళు ఓనర్లు, మనమే జస్ట్ ఏంటి అని అంటే వాళ్ళు ఇచ్చే అమౌంట్ తీసుకొని నోరు మూసుకుని కూర్చునే వాళ్ళలాగా అయిపోయాను తెలుసా అండి. అది అమౌంట్ ఎంతైనా కానీ ఏరియాని బట్టి ఉంటుంది. ఒక్కొక్క ఏరియాలో అటు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అటు సైడ్ అయితే 50,000 60,000 డబుల్ బెడ్రూమ్ అలా ఉంటుంటాయి. ఏ ఏరియాని బట్టి ఆ ఏరియాలో రెంట్స్ ఉంటుంటాయి. అది ఎక్కువ తక్కువ కానీ వాళ్ళు ఇంకా వన్స్ వచ్చిన తర్వాత ఇంకా అది ఇల్లు మాది అన్నట్టు ఫీల్ అయిపోతూ ఉంటారు. ఇంకా మనం ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏదైనా రెంట్ కోసమో దానికోసమో దీనికోసమో మనం వెళ్ళినా కానీ కనీసం లోపలికి రండి కూర్చోండి అని తలుపులు తీసిన మర్యాదలు కూడా తగ్గిపోతున్నాయి. ఇంకా ఇల్లు చూడడానికి కూడా ఏమి అవ్వట్లేదు, మీరు ఎందుకు వచ్చారు అన్నట్టు చూస్తున్నారు తెలుసా. సరేనండి ఇచ్చేస్తాము వేసేస్తాము అని చెప్పేసి అంటారు. సరే కొందరు రెగ్యులర్గా వేస్తుంటారు, అంతవరకు బాగానే ఉంటుంది. కొందరు ఏం చేస్తారు, వెయ్యరండి, ఎంత అయినా కానీ వేయరు. వాళ్ళని అడిగి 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 తర్వాత ఎప్పటికో ఇస్తారు.
మరి వాళ్ళని ఏమనాలి? ఆ తర్వాత ఈ రిపేర్ వచ్చింది, ఆ రిపేర్ వచ్చింది అని అంటే మనం వెళ్ళి చేయించడానికి కుదరదు కదా. సరే మీరే చేయించుకోండి అని అంటే ఎలాంటి రిపేర్ వస్తుందో తెలియదు, ఏమొస్తుందో తెలియదు. వాళ్ళు చేసుకుని ఆ అమౌంట్లో బోల్డంత కోత పెడతారు. కరెంటు బిల్లు కట్టుకుంటారనుకోండి. అది కాకుండా మనం ఎప్పుడైనా సరే అని వెళ్తే ఆ లోపల వాళ్ళ సొంత ఇల్లు అయితే అలా ఉంచుకోరండి. మొత్తం ఇల్లు మొత్తం పాడు పాడు చేసేసి, ఎంత అంటే ఇప్పుడు చిన్నపిల్లలు వాళ్ళు ఉంటే ఏమనలేమో, వాళ్ళు ఇల్లంతా గీస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారు, మళ్ళీ మనం చేసుకున్నప్పుడు. కానీ స్విచ్ బోర్డ్స్ కాడ నుంచి పీకేసి ఉంటాయి తెలుసా, అవెందుకు ఊడిచ్చేస్తాయండి ఇల్లు. ఇంకా కిచెన్ అంతా ఇలా మడ్డి పట్టించేస్తారు. అది మనం అసలు చేయి పెట్టడానికి కూడా వీల్లేదు. అంటే అవతల వాళ్ళు మంచి వాళ్ళనే చూసి ఇస్తాము. టచ్ వుడ్ ఇప్పుడు మా దగ్గర ఉన్నవాళ్ళు బాగుంటున్నారు. కానీ నేను ఇవన్నీ ఫేస్ చేశాను. ప్రస్తుతానికి ఉన్న వాళ్ళందరూ బాగానే ఉంటున్నారండి, కానీ నేను చాలా ఫేస్ చేశాను. అంటే కనీసము ఏంటి అని అంటే, మేము వాళ్ళు వెకెట్ చేసేటప్పుడు సరేనండి 2 months rent అని అంటే, ఒక మంత్ రెంటు ఒక మంత్ ఉండడానికి ఇస్తారు కదా. మేము 3 నెలలది ఇచ్చాము అని చెప్పేసి పోట్లాడారు తెలుసా అండి ఒకళ్ళు. 3 నెలల ముందే 3 నెలలది ఇచ్చాం, మీరే ఇంకా మాకు 1 మంత్ది ఇవ్వాలి రిటర్న్ అని. తర్వాత ఇంట్లోకి వెళ్ళి చూస్తే ఇల్లు దాదాపు వాళ్ళు ఉండి ఇచ్చిన రెంట్ కంటే డబల్ ఖర్చు అయింది అదంతా బాగు చేపించడానికి. ఎంత కష్టంగా ఉంటుంది. ఇంక మరి ఇచ్చి ఇన్ని రోజులు ఇచ్చి ఏం లాభం అండి. మళ్ళీ వాళ్ళకి ఏ రకమైన ఇబ్బందులైనా కానీ మనం చేపిస్తూ ఉండాలి. మోటార్ ఖర్చు వచ్చినా, మోటార్ బాగాలేకపోయినా, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఏమైనా పాడైపోయినా అవి చేసినా అవన్నీ మేము చేపిస్తూనే ఉంటాం. నేను ఇప్పుడున్న వాళ్ళ గురించి చెప్పట్లేదు, ఇప్పుడు చాలా మంచి వాళ్ళు ఉన్నారు. చక్కగా ఒక దాంట్లో పిల్లలు ఉంటారు, ఒక దాంట్లో పెద్దవాళ్ళు ఇద్దరు ఉంటారు. ఇప్పుడు అయితే చాలా బాగా ఉంటున్నారు. కానీ ఇంతకుముందు మేము పడిన కష్టాల గురించి చెప్తున్నాను. ఖాళీ చేయమంటే చేయరు. ఒకసారి ఒక అమ్మాయి అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అని చెప్పారు. సరే కదా అని చెప్పేసి ఇచ్చాము. ఇచ్చిన తర్వాత రోజు నైటు పార్టీలే అన్నమాట. వాళ్ళు వండుకునే పని లేదు. ఇంతింత ఆ స్విగ్గీలు జొమాటాలు అవి తెప్పించుకోవడం, ఇంతింత చెత్త ఆ కింద తీసుకొచ్చి పెడితే వాడు చెత్త అతను వచ్చి ఆ బండి అతను వచ్చి తీసుకెళ్తాడు కదండి. అది పెట్టడం కూడా వాళ్ళకి బద్ధకమేనండి. తీసుకొచ్చి అక్కడ పడేసిపోతారు.
ఏ కుక్క చూసిందంటే మొత్తం అంతా పీకి పాకం పెడుతుంది ఆ వాసనకి, అంతే. ఇంక వాళ్ళకి ఏమి పట్టదన్నమాట. ఇలా చెయ్యొద్దమ్మా అని చెప్పితే కూడా వినడానికి సుముఖంగా ఉండరు. రాత్రిపూట మరి ఏం చేస్తారో, డ్యాన్సులే వేస్తారో ఏం చేస్తారో, డమ్మా దమ్మా దమ్మా దమ్మా, వాళ్ళు పైన ఉంటారు, మేము కింద ఉంటారు. ఒక్కటే శబ్దం, తలుపులు కొట్టినట్టుగా, లేకపోతే ఏదేదో నడుస్తున్నట్టుగా, లేకపోతే వాళ్ళున్న పోర్షన్కి మా బెడ్రూమ్స్ వస్తాయి. వెళ్ళి అడిగితే కనీసం తలుపు కూడా ఆ టైంలో ఏం వెళ్ళని అడుగుతామో, 12ంటికి 1 గంటకి నిద్రపోరు అసలు. మరి ఆ శబ్దాలు ఏంటో, ఆ గొడవలు ఏంటో అర్థం కాదు. ఇలాంటి వాళ్ళందరూ వాళ్ళని ఖాళీ చేయించడానికి మాకు తల్ల ప్రాణం తోకకొచ్చింది. ఆఖరికి కరెంటు బిల్లు అవి ఇవి కట్టకుండా మాకే పెట్టేసే వెళ్ళారనమాట. కరెంట్ బిల్లు కూడా కట్టకుండా ఒకరోజు మేము లేనప్పుడు మొత్తం సామాన్ వేసుకుని వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే ఇంట్లోకి వెళ్ళి చూస్తే ఉందండి ఎంత చెత్త పేరుకుని ఉందంటే, ఎన్ని ఈ తిండి పడేసినవి అవి. వాళ్ళు మనుషులేనండి, మనం పశువుల దొడ్డి కూడా అలా ఉంచుకోము. అదే అది ఏంటి, బాత్రూమ్ తలుపు ఊడపీకేసి ఉంది. మరి మిగతా వాళ్ళందరూ ఉంటున్నారు కదా, వాళ్ళంతా బాగానే ఉన్నారు. ఇంత దారుణంగా మరి ఆ తలుపులు ఎట్లా ఇరగ్గొట్టారో కూడా నాకు అర్థం కావట్లేదు. అందుకని వాళ్ళు మమ్మల్ని ఇంట్లో కూడా రానిచ్చేవాళ్ళు కాదు. కనీసం మాట వరుసకైనా ఎప్పుడన్నా వెళ్ళి ఏం చేస్తున్నారు అని చెప్పేసి, మీకు రెంట్ ఇస్తున్నాంగా అన్నట్టుండేదన్నమాట. ఏంటండి లేదు అన్నాడు. అసలు తలుపే తీసేవాళ్ళు కాదు ఎంతసేపు కొట్టినా అలా. మరి అలాంటి వాళ్ళంతా ఉంటున్నారు. వాళ్ళందరితో ఎన్ని కష్టాలు. ఆ తర్వాత అదంతా బాగు చేయించుకోవడానికి మాకు చాలా ఖర్చు అయింది. ఆ ఇల్లంతా ఇరగొట్టిన తలుపులు అవి ఇవి పెట్టించుకోవడానికి. ఇంకేం లాభం అండి, మనమేం పోట్లాడలేం కదా వాళ్ళతో 24 గంటలు. ఇంకొకళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏం చేశారు, తీసుకున్నారు. ఆయన ఇక్కడ ఉండరు, భార్యాభర్త బాబు ఉంటారు అని చెప్పేసి అని అన్నారనమాట. అన్న తర్వాత సరే మంచిదే కదా, ఒక చిన్న బాబు భార్యాభర్తలు అంత బాగానే ఉంటుంది కదా అని ఇస్తే, వాళ్ళు ఏం చేసేవాళ్ళు, అతను ఎక్కడెక్కడో మరి ఏంటో వాళ్ళ కుటుంబ గొడవలు అనమాట, ఎక్కడెక్కడో టూర్స్ అవి వెళ్తుండేవాళ్ళు. ఈ అమ్మాయి ఎప్పుడు పుట్టింట్లోనే ఉండేది, దానికి ఎప్పుడు తాళం వేసే ఉండేది. నెల నెల అడిగితే ఫోన్పేలోనో గూగుల్ పేలోనో రెంట్ వేసేవాళ్ళు. అది తర్వాత ఒక్కసారి తెరిచి చూస్తే ఇంకా ఈ మధ్య మరీ వేసేసి ఉన్నా కూడా అంత దుమ్ము పట్టేసి సాలీళ్ళు పట్టేసి ఇలా పాడైపోతుంది కదా ఇల్లు.
తర్వాత అమ్మాయి ఏమో అదేంటి మా ఆయన ఇంకో పెళ్లి చేసుకున్నాడు, ఇంకో దాంతో ఉంటున్నాడు. ఇంకా అమ్మాయి కష్టాలు అమ్మాయివి పాపం. ఆఖరికి కొన్ని రోజుల తర్వాత ఇంకా ఎలా అయితే ఏంటి, ఇంకా అమ్మాయి అతను వేరే వెళ్ళిపోయినట్టున్నాడు, ఇంకా అమ్మాయి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళింది. అప్పుడు కూడా మళ్ళీ అదే పరిస్థితి, ఇల్లంతా పాడైపోవటం. ఎప్పుడు కూడా ఇల్లు కలిసి వచ్చింది, ఆ రెంట్ కలిసి వచ్చింది అన్న దాఖలాలు కనిపించలేదు మాకు. ఇంకొకళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏం చేశారు అని అంటే రెంట్కి వచ్చారు. రెంట్కి వచ్చేసి పెళ్ళి, మా అబ్బాయిది పెళ్ళి అని చెప్పేసి మా పెళ్ళి కోసం మేము మా చిన్న ఇంట్లోంచి ఇక్కడికి మారుతున్నామండి, మా అబ్బాయి పెళ్ళి చేయాలండి అది ఇది అని అంటే, సరే మంచిదే కదా, చక్కగా పెళ్ళి అవుతుంది మన ఇంట్లో ఏమైంది అని చెప్పేసి దిగనిచ్చాం. దిగనిచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే పెళ్ళి సంబంధం కుదుర్చుకుని మన ఇంట్లోకి వచ్చారు. సరే మన ఇల్లు అంతా బాగా వాడుకున్నారు, మొత్తం అతిథులందరూ వచ్చారు, బాగా కరెంట్ వాడారు, అది వాటర్ వాడారు, అన్నీ విపరీతంగా వాడారు, పైన అంతా చేసుకున్నారు, టెర్రస్ మీద అది ఇది మంచిగా చేసుకున్నారు. ఇల్లంతా వాళ్ళకి సఫిషియెంట్గా సరిపోయింది, హ్యాపీగా ఎంజాయ్ చేశారు. పెళ్ళంతా అయిపోయింది. పెళ్ళంతా అయిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేశారు అని అంటే ఆ నెక్స్ట్ మంత్ ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు 2 నెలలు ఇస్తారు కదా, ఈ నెల ఆ నెలకి సరిపెట్టేసి ఈ నెల ఖాళీ చేసి, అదేంటి మీరు దానికి అలా ఎలా అంటే, కాదు మా అబ్బాయికి అక్కడికి ట్రాన్స్ఫర్ అయింది వెళ్ళిపోదాం అనుకోండి, ఏమేమో స్టోరీస్ చెప్పారండి. అగ్రిమెంట్ ఏం లేదు, వాళ్ళు సంవత్సరం పాటు ఉంటాం అట్లాంటి అగ్రిమెంట్ ఏమీ లేదు. అంటే వాళ్ళు ఎందుకు అని అంటే పెళ్ళి చేసుకోవడం కోసం ఆ ఇల్లు అలాగే ఉన్న ఇల్లు అలాగే పెట్టుకొని పెళ్ళి చేసుకోవడం కోసం వాడుకోవడం కోసం మన దగ్గరికి వచ్చి ఇదంతా వాడుకొని హ్యాపీగా అది అయిపోగానే మళ్ళీ చెక్కేశారు. ఇవన్నీ కష్టాలు కావా? ఇవన్నీ కష్టాలు కావా? అద్దెకున్న వాళ్ళు పెడుతున్న కష్టాలు కావా? ఇంకొందరైతే రౌడీజం చేస్తారు, ఏం చేసుకుంటో చేసుకోపో, మేము చెయ్యం, ఖాళీ చెయ్యం, మేము మా ఇష్టమైనప్పుడే చేస్తాము అది ఇది అని చెప్పేసి. రెంట్ పెంచరు, అగ్రిమెంట్లో ఉన్నా కూడా రెంట్ పెంచడానికి ఇష్టపడరు, రెంట్ పెంచరు. ఇలాంటి కష్టాలన్నీ కూడా చాలా పెడుతుంటారు. మన ఇల్లు మన ఇల్లు కాకుండా చేస్తారు, మన తలుపులు మన తలుపులు కాకుండా చేస్తారు, స్విచ్ బోర్డులు స్విచ్ బోర్డులు కాకుండా చేస్తారు, వంటిల్లు వంటిల్లు లాగా లేకుండా మొత్తం ఇంకా గుడిసెలాగా చేసేస్తారు. ఇవన్నీ చేసేసి సర్వనాశనం చేసి మనకు అప్ప చెప్పేసి ఒక ఫైన్ మార్నింగ్ సామాన్ అంతా వేసుకొని వెళ్ళిపోతారు.
ఇక్కడ కష్టపడుతున్నది ఎవరు? మనమే కదా. కనీసం అది క్లీన్ కూడా చేసేవారు. అంటే మనం అట్లా కండిషనల్గా మనం ఉండలేం కాబట్టి, వాళ్ళతో పోట్లాటలు వేసుకోలేం కాబట్టి, మన గొంతు అందరి మీదకి లేపలేం కాబట్టి, అందరి చుట్టుపక్కల వాళ్ళు వినేలాగా గయ్యాలులాగా అరవలేం కాబట్టి, అరిచినా కానీ కొన్నిటికి సొల్యూషన్స్ ఏమీ ఉండవు. మరి ఏం జాబులు చేస్తారో ఏమో కానీ కొత్తగా పెళ్ళైన జంట అని చెప్పేసి తీసుకొని మరి ఆ కొట్టుకోవడం ఏంటో ఇంట్లో పడి వాళ్ళని చూస్తే భయమేసేది అసలు. అమ్మాయి లవ్ మ్యారేజ్ అంట, అబ్బాయిది ఒక క్యాస్ట్, అమ్మాయిది ఒక క్యాస్టు, ఇద్దరు కలిసి లవ్ మ్యారేజ్. మరి లవ్ మ్యారేజ్ చేసుకున్నారో లివింగ్లో ఉన్నారో అర్థం కాలేదు, మ్యారేజ్ అయిందని చెప్పారు. అర్ధరాత్రి దాకా గొడవలు, అబ్బాయి తాగేయటము, ఆ ఇంటి నిండా సీసాలు, ఇంటి నిండా ఈ స్విగ్గీల జొమాటోల పేపర్లు అవన్నీ తీసుకొని వచ్చి కింద పడేసేవాళ్ళు. అవన్నీ కుక్కలు చింపే, కనీసం నేను చెప్పాను ఒక కవర్లో పెట్టండి అమ్మా, అది అమ్మాయి వచ్చి తీసుకెళ్ళేదాకా దాని మీద ఏదైనా పెట్టండి, వెయిట్ పెట్టండి. ఈ వాసనకి మా బయట నుంచి ఆ పిట్ట కూడా దూకి వచ్చేసేది, బయట డాగ్ వచ్చేసి అదంతా చిందర వందర చేసేది. మళ్ళీ వాళ్ళకి ఏమీ పట్టదు, వాళ్ళ ఇల్లే వాళ్ళు శుభ్రపరచుకోరు, ఇంకా వాకిళ్ళు ఏం శుభ్రపరుస్తారు. ఇంకా కొందరు ఉంటారు మన ఇంట్లో ఉంటారు కానీ మనల్ని శత్రువులాగా చూస్తూ ఉంటారు. మనం ఏమీ అనకపోయినా మనతో అసలు ముఖం తిప్పి మాట్లాడరు, అదేంటో చాలా అపరిచితుల్లాగా బిహేవ్ చేస్తుంటారు అన్నమాట. కొందరు ఉన్నారు, ఒకళ్ళు ఉన్నారు అలా. తర్వాత మనకు అవసరం పడి వెకేట్ చేయమంటే అయ్యో మమ్మల్ని ఇలా వెకేట్ చేయమంటున్నారు, మరి అప్పటిదాకా నువ్వు కనీసం మాట్లాడను కూడా మాట్లాడు, పలకరించను కూడా పలకరించావు, వెళ్తుంటా మా ముందు నుంచి వెళ్తుంటావు వస్తుంటావు ముఖం తిప్పుకొని, అంత భేషజం ఏంటో అర్థం కాదు. మళ్ళీ ఖాళీ చేయమంటే మమ్మల్ని ఇప్పుడు ఖాళీ చేయమంటున్నారు అని చెప్పేసి, సరే మా అబ్బాయిది మా ఇంట్లో మ్యారేజ్ ఉంది, ఇల్లు కావాలంటే సరేనండి మీరు వాడుకోండి మేము పక్కన వెళ్ళి ఉంటాము, కానీ అందులో ఉండే పరిస్థితుల్లో లేకుండా ఉంది ఆ ఇల్లు. అలా చేశారు. ఇంకా ఇలా చెప్తూ పోతే ఎన్నో అండి. ఒక లాస్ట్ మంత్ రెంట్ ఇవ్వకుండానే ఇచ్చేసామనటము, అవన్నీ తర్వాత మనం అవన్నీ పెట్టి బాగు చేయించుకోవటాలు, అంత చేయటాలు, సరే మళ్ళీ ఎలా ఖాళీగా ఉంచుకుంటామని ఇంకొకళ్ళకి ఇవ్వటాలు. ప్రస్తుతం ఉన్న వాళ్ళైతే టచ్ వుడ్ మంచి వాళ్ళు వచ్చారు. చూడాలి మరి వీళ్ళు ఎంతకాలం ఉంటారు, ఎలా ఉంటుంది పరిస్థితి అని చెప్పేసి. సో ఇంట్లో అద్దెకున్న వాళ్ళకే కాదు, వాళ్ళు అద్దెకిచ్చిన వాళ్ళని టార్చర్లు పెడుతున్నాయి కూడా చాలా ఉంటున్నాయి. మీకు ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ అవ్వలేదా చెప్పండి? ఏమో మాకైతే చాలా అయినాయి. మీకు కూడా అయినట్లయితే తప్పకుండా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ అభిప్రాయాలు కూడా నాతో పంచుకుంటారని ఆశిస్తూ మీ భారతి.